శివుడిని డ్యాన్స్ ఆఫ్ గాడ్ అని పిలుస్తారు. కారణం ఆయన Nataraja రూపం. Nataraja అనే పదం సంస్కృతంలోని రెండు పదాల నుండి వచ్చింది. నట అనగా డ్యాన్స్, రాజా అనగా king. The dance of king. శివుడి ఈ డ్యాన్స్ని తాండవం అని పిలుస్తారు. సృష్టి, స్థితి, లయం అనే విశ్వచక్రాలన్నింటినీ సూచిస్తుంది. శాస్త్రాల ప్రకారం తాండవానికి అనేక రూపాలు ఉన్నాయి. వాటిలో ప్రధానమైనది ఆనంద తాండవం. ఆనందంతో, పరమానందంతో చేసే నృత్యం. ఇది ఐక్యతను సూచిస్తుంది. రుద్ర తాండవం వినాశనానికి, కోపానికి ప్రతీక. ఇది విశ్వంలో అసమతుల్యత వచ్చినప్పుడు శివుడు చేసే వినాశకమైన నృత్యం. Tripura Thandavam మూడు రాక్షస పట్టణాలపై శివుడు సాధించిన విజయం గురించి చేసే తాండవం. ఇది ధర్మ విజయం, అధర్మ వినాశనం. గౌరీ తాండవం గౌరీదేవి అంటే పార్వతీదేవితో ప్రేమను సూచించే నృత్యం. సంధ్యా తాండవం ప్రశాంత కాలం లేదా సంధ్యా సమయంలో జరిగే తాండవం. ఇది విశ్వంలో సమతుల్యం, శాంతిని సూచిస్తుంది. కాబట్టి శివుని Nataraja రూపం కేవలం నృత్యం కాదు, ఇది విశ్వ సృష్టి, స్థితి, వినాశనానికి ప్రతీక. ఆయన తాండవం అంటే మనిషి జీవితానికి, విశ్వం నడుస్తున్న తీరుకు ఒక తత్వబోధన.